రామాపురం అనే ఊరిలో గోపన్నకు మేకల మంద ఉంది. ప్రతిరోజు ఆ మేకలను మేత కోసం అడవికి తీసుకెళ్లేవాడు. ఆ మందలో ఒక మేకకు పిల్ల పుట్టింది. ఆ పుట్టిన పిల్లని కూడా మేత కోసం తీసుకెళ్లసాగారు. అలా ఒకరోజు ఆ మేకపిల్ల మంద నుంచి వేరుగా వెళ్ళి అడవిలో తిరగడం మొదలుపెట్టింది. ఇది గమనించిన తల్లి మేక గట్టిగా పిల్ల మేకను హెచ్చరించింది. అడవిలో క్రూరమృగాలు ఉంటాయి, మంద నుంచి బయటకు వెళ్ళొద్దని గట్టిగా హెచ్చరించింది. అయితే తల్లి తనపై కావాలని కోప్పడుతుందని, బయట చాలా అందంగా ఉంటుందని తన సంతోషానికి అడ్డంకి చెబుతున్న తల్లిపై కోపం పెంచుకుంది. ఒకరోజు తల్లి చూడనప్పుడు మంద నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఒంటరిగా తిరుగుతున్న మేకపిల్లను పులి చూసింది. ఒక్క ఉదుటన పంజా విసిరి మేకపిల్లను ఆరగించింది. ఇందులో నీతి ఏంటంటే, పెద్దలు ఏది చెప్పినా అది పిల్లల మంచి కోసమే, వాళ్ళ సంతోషాన్ని అడ్డుకోవాలని కాదు.